వీళ్ళు బాలాంతం బాలాంతం వస్తారు.
ఇవాళ ఏదో ప్రోగ్రామ్ పెట్టింది సార్ ఇక్కడ.
Vitamin A programme sir. వీళ్ళు మనకు తీసుకొచ్చారు.
ఈరోజు వచ్చిన అటువంటి
సార్, 360. ఇవాళ 11 వస్తుంది సార్. మనకు 11 వస్తుంది సార్. 11 మెంబర్స్ కానీ మనకు రెగ్యులర్గా 11.
11 రెగ్యులర్.
సపరేట్ సార్. ఇక్కడ బాలికలు వేరు, బాలలు. అటెండెన్స్ చెప్తారు సార్ వాళ్ళు వీళ్ళు.
అయితే ఇస్తలేరు. బయట అది ఇటువంటి బాక్సులల్లో, తర్వాత బేసులల్లో పెట్టిపోతే అవి గాలి రాక చీపుట్లు అయిపోతున్నాయి, ఖరాబ్.
ఇది లేదు సార్, ఇక్కడ ఇది లేదు సార్. అంటే సార్ 100 ఇక్కడ బయట వరండాలో కూర్చుంటారు. వీళ్ళు వాడబెడతారు. అలా బెంచీలు అవి ఇవి అంతా కడిగి ప్రజెంటేషన్ వాళ్ళు మనకు టైం.
వాళ్ళకి ఫుడ్డే సార్. కొంతమంది బెడ్ రెస్ట్ అట్లా అని చెప్పేసి కొంతమంది రావట్లేదు సార్. సర్జరీ జరిగిన వాళ్ళు కూడా రావట్లేదు.
ఎంతమంది వస్తున్నారు ఐదుగురు ఇట్లా?
ఐదుగురు ఇట్లలో దగ్గర వాళ్ళు 3 మెంబర్స్ కంపల్సరీ వస్తారు. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళు వస్తారు సార్.
డైలీ వస్తారా అట్లా?
వస్తారు సార్,
ఎవ్రీడే?
వస్తారు సార్. ఒక 3 మెంబర్స్ దగ్గర ఉన్న వాళ్ళు డైలీ వస్తారు సార్.
వీళ్ళు
తను రావట్లేదు సార్. ఇప్పుడు 9 మంత్స్ తను రావట్లేదు. ఈమె వస్తుంది సార్.
రోజు వస్తారు.
వస్తుంది సార్. నిన్న రాలేదు సార్. గ్రోత్ చేసుకుంటాం సార్. స్టంటింగ్ వాళ్ళ చూపించాం సార్.
వీళ్ళు మీడియం ఉన్నట్టున్నారు.
వీళ్ళు మాట్లాడట్లేదు సార్. నిత్యశ్రీ పాప ఇప్పుడు ఇక్కడే ఉంది సార్. తను కొంచెం బరువు తక్కువ. పూలు చెప్పు, ఇవేం పూలు, ఇవేం పూలు ఇట్లా చెప్పు.
ఇదేం పువ్వు ఇది?
బంతి పువ్వు.
ఇది?
ఇది చెప్పు, ఇది చెప్పు.
చామంతి పువ్వు.
ఇది?
అలా రసం మాట కొంత కనకాంబరం అను ఒకసారి.
కనకాంబరం.
ఇది?
తెలుగు ఒకటే చెప్తారా, ఇంగ్లీష్ ఉందా?
ఇంగ్లీష్ కూడా ఉన్నాయి సార్. బుక్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు ఇది ఇంగ్లీష్లో చెప్తారా?
గుర్తుండదు సార్ వీళ్ళకు. చెప్తాం సార్.
చూసుకుంటే చెప్తారు కదా, చూసుకుంటే చెప్తారు కదా.
వెజిటేబుల్స్ అయితే చెప్తాం సార్. వెజిటేబుల్స్ అయితే చెప్తారు సార్.
ఇదంతా జనవరి మంత్దా?
ఇది ఇప్పుడు ఈ మంతే సార్, పువ్వులు ఈ మంతే ఉంది సార్ మాకు.
ఈ మంత్దేనా మొత్తం? జనవరిదా ఫిబ్రవరిదా ఇది?
అరటిపండు సార్.
జనవరిదా ఫిబ్రవరిదా?
ఈ మంతే సార్ ఇది.
ఫిబ్రవరి.
ఫిబ్రవరిదా?
ఒక 2 టైమ్స్ అట్లా వీళ్ళకు.